శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Nitya Jeevitam lo Bhagavad-Gita 326వ భాగం, గుణత్రయ విభాగ యోగము 14వ అధ్యాయం. నిన్నటి ఎపిసోడ్లో స్వామి రజోగుణం యొక్క స్వరూపాన్ని, దాని యొక్క కార్యక్రమాలని, అది జీవుని బంధించేటువంటి విధానాన్ని బాగా చెప్పి, తర్వాత ఇప్పుడు ఈ 8వ శ్లోకంలో తమోగుణ విచారాన్ని ప్రారంభిస్తూ ఉన్నారన్నమాట. 8వ శ్లోకంలో స్వామి ఏమంటున్నారు? తమస్త్వజ్ఞానజం విద్ధి మోహనం సర్వదేహినాం ప్రమాదాలస్య నిద్రాభిః తన్నిబధ్నాతి భారత అంటున్నారు. భరతవంశోత్తముడైనటువంటి Arjuna, తమోగుణానికి తల్లి అజ్ఞానము. అంటే తమోగుణము ఎక్కడి నుంచి పుట్టిందయ్యా అంటే అజ్ఞానంలోంచి పుట్టింది. ఇది ఈ తమోగుణం దేహదారులందరినీ కూడాను మోహింపజేస్తుంది, మోహానికి గురి చేస్తుంది. ప్రమాదము, సోమరితనము, నిద్ర, ఈ మూడు దీని ఆయుధాలు. ఈ ప్రమాదము, సోమరితనము, నిద్ర అనేటువంటి ఈ మూడింటితో ఈ తమోగుణం జీవుని బంధిస్తుంది. ఈ శ్లోకంలో తమస్తు అనేటువంటి తు ప్రయోగం జరిగిందనమాట. అంటే తు ప్రయోగం ఎందుకు జరిగింది అన్నదానికి కొంచెం చూసినట్లయితే, ఇంతవరకు చెప్పినటువంటి సత్వ రజస్తమో రజ గుణాల కంటే కూడా ఇది చాలా విలక్షణమైనదే. వాటికంటే దీనిలో దోషాలు ఎక్కువ. వాటికంటే కూడా ఇది బంధకారకం, బంధించేటువంటి స్వభావం ఆ రెండు గుణాల కంటే దీనికి ఎక్కువ అని చెప్పడానికే ఇక్కడ తు ప్రయోగం జరిగిందనమాట. ఇప్పుడు తమోగుణము ఎక్కడ పుట్టింది? ఇది అజ్ఞానంలో పుట్టింది. అజ్ఞానం యొక్క ఆవరణ శక్తి ద్వారా ఈ తమోగుణం జరిగింది, కలిగింది అని అర్థం అనమాట. అజ్ఞానం యొక్క ఆవరణ, అజ్ఞానము ఆ జ్ఞానాన్ని ఆవరించినప్పుడు ఆవరణ శక్తి ద్వారా కలిగినటువంటి గుణమే ఈ తమోగుణం అన్నమాట. ఇప్పుడు జ్ఞానం సంపూర్ణంగా వ్యక్తం కానట్లయితే అదే అజ్ఞానం. అజ్ఞానం అంటే ఏమిటి అంటే జ్ఞానం సంపూర్ణంగా వ్యక్తం కాకుండా ఉండడము. అజ్ఞానం అంటే జ్ఞానం యొక్క అభావం కాదు, అంటే జ్ఞానము లేకుండా ఉండడం కాదనమాట. జ్ఞానము పూర్తిగా వ్యక్తం కాకుండా ఉండడం అజ్ఞానం. అది మనం బాగా అర్థం చేసుకోవాలి, పొరపాటుగా అర్థం చేసుకోకూడదు. ఇక్కడ అజ్ఞానము అంటే జ్ఞానం పూర్తిగా లేకుండా అనేటువంటి భావన కాదు. అజ్ఞానము అంటే జ్ఞానము పూర్తిగా సంపూర్ణంగా వ్యక్తం కానటువంటి స్థితే అజ్ఞానము అన్నది మనం ఇక్కడ చక్కగా అర్థం చేసుకోవాలన్నమాట. అయితే 5వ శ్లోకంలో ఏమన్నాడు స్వామి? మూడు గుణాలు ప్రకృతి సంభవాలు అన్నాడు. ఈ మూడు సత్వ రజస్ తమో గుణాలు కూడా ప్రకృతి నుంచి పుడుతున్నాయి అని చెప్పాడు ఇక్కడ 5వ శ్లోకంలో. ఇక్కడేమంటున్నాడు? తమో గుణాన్ని అజ్ఞానం నుంచి పుడుతుంది అని చెప్తున్నాడు. అక్కడేమో ప్రకృతి నుంచి పుడతాయి, మూడు గుణాలు కూడాను ప్రకృతి నుంచి పుడతాయని 5వ శ్లోకంలో చెప్పాడు. ఇప్పుడేం చెప్తున్నాడు? అజ్ఞానంలోంచి తమో గుణం పుడుతుంది అని చెప్తున్నాడు. మరి ఏంటిది, ఎందుకు ఈ తేడా అనేది మనం కొంచెం చూడాలన్నమాట. ఇప్పుడు తమోగుణంలో అజ్ఞాన లక్షణాలు సంపూర్ణంగా ఉన్నాయన్నమాట. తమోగుణంలో ఉన్న లక్షణాలు అన్నీ ఏమంటే అజ్ఞాన లక్షణాలు. కాబట్టి అజ్ఞానజన్యము అని ఒక విశేష రూపంలో చెప్పబడింది అనమాట ఇది. అట్లా మనం ఇక్కడ అర్థం చేసుకోవాలన్నమాట. ఇదే అధ్యాయంలో 17వ శ్లోకంలో మనం చూడబోతాం ఏమని, తమోగుణం నుండి అజ్ఞానం పుట్టింది అంటాడు అక్కడ అనమాట. ఇక్కడ అజ్ఞానం నుండి తమోగుణం పుట్టింది అని ఈ యొక్క 8వ శ్లోకంలో చెప్తున్నాడు. అదే 17వ శ్లోకంలో ఏం చెప్తున్నాడు? అక్కడ 17వ శ్లోకంలో ఏం చెప్తున్నాడు? అజ్ఞానం నుంచి తమోగుణం పుట్టింది అని చెప్తున్నాడు అనమాట. కాబట్టి కాదు, ఒక పొరపాటు ఏంటంటే 17వ శ్లోకంలో తమోగుణం నుంచి అజ్ఞానం పుట్టిందని చెప్తున్నాడు అనమాట. ఇక్కడేమో అజ్ఞానం నుండి తమోగుణం పుట్టింది అంటున్నాడు, అక్కడేమో తమోగుణం నుండి అజ్ఞానం పుట్టింది అంటున్నాడు. ఈ రెండిటికి సమన్వయం చేయాలంటే ఎలాగంటే, ఈ తమోగుణంలో తమోగుణం ఎంత ఎక్కువగా ఉంటే అజ్ఞానం అంతగా వృద్ధి పొందుతుంది. అలాగే అజ్ఞానంతో తమోగుణం పెరుగుతుంది, తమోగుణంతో అజ్ఞానం పెరుగుతుంది. కాబట్టి ఇవన్నీ కూడాను ముందు ఎపిసోడ్లో చెప్పినట్టు ఇది బీజము వృక్షములాగా రెండూ కూడాను అన్యోన్యాశ్రయంగా ఉంటాయి. ఒకదాని మీద ఆధారం, చెట్టులోంచి విత్తనము, విత్తనంలోంచి చెట్టు అని ఎలాగా అన్యోన్యాశ్రయం చెప్తామో అలాగే తమోగుణం నుంచి అజ్ఞానం వృద్ధి చెందుతుంది, అజ్ఞానంతో తమోగుణం వృద్ధి చెందుతుంది అన్నది రెండు కూడాను స్వారస్యం మార్చి మార్చి ఇక్కడ చెప్పడం జరిగిందనమాట. అయితే ఈ తమోగుణం దేహాసక్తులైనటువంటి జీవుల యొక్క సదసత్ వివేకం అంటాము. సత్ ఏది, అసత్ ఏది, ఏది మంచి ఏది చెడు, దేన్ని స్వీకరించాలి దేన్ని వర్జించాలి, హేయమేది ఉపాధేయమేది అనేటువంటి జ్ఞానం ఉంటుందే. ఈ జ్ఞానాన్ని ఆవరించేస్తుంది అనమాట ఈ తమోగుణం. ఇదే మనం ఇందాక చెప్పుకుంది. ఈ జ్ఞానాన్ని ఆవరించి వాళ్ళని మోహానికి వాళ్ళని గురి చేస్తుంది అనమాట. ఈ తమోగుణం చేసే పని ఏంటంటే సదసద్ వివేక జ్ఞానాన్ని ఆవరించేస్తుంది. ఆవరించడం అంటే దాన్ని పూర్తిగా కవర్ చేసేసి, ఎప్పుడైతే కవర్ చేసేస్తుందో ఎలాగైతే కుండ లోపల దీపం కాంతి, కుండని బోర్లించితే దీపం కాంతి మనకి ఎలా కనపడదో, ఈ యొక్క తమోగుణము ఆ సదసద్ వివేకాన్ని ఆవరించేసినప్పుడు ఆ జ్ఞానము వ్యక్తము కాదనమాట.
వ్యక్తం కాకుండా చేస్తుంది తమోగుణం అన్నమాట. ప్రమాదము, ఆలస్యము, సోమరితనము అనేటివి ఈ యొక్క తమోగుణానికి సంతానాలు. వీరి బిడ్డలు ఎవరంటే ప్రమాదం, ఆలస్యం, ఇంకోటి ఏంటంటే నిద్ర అన్నమాట. ఆలస్యము, నిద్ర. సో ఈ మూడు దీనికి పుట్టేటువంటి సంతానం అన్నమాట. ఇప్పుడు ప్రమాదం అంటే ఏంటంటే సత్వగుణ ఇప్పుడు సత్వగుణంతో వచ్చేటువంటి పనులు ఏవైతే ఉంటాయో, కార్యాలు ఏవైతే ఉంటాయో వాటన్నింటికి కూడాను ఇది విరుద్ధంగా ఉంటుంది ప్రమాదం అనే లక్షణం. ఏంటంటే సత్వగుణ కార్యాలైనటువంటి ప్రకాశము, జ్ఞానము వాటన్నిటికి కూడాను పూర్తిగా క్వైట్ ఆపోజిట్ అనమాట ఇది ప్రమాదం అనేటువంటి లక్షణం. ఆలస్యం అంటే ఏంటంటే సోమరితనం అనమాట. ఇది రజోగుణ కార్యమైనటువంటి ప్రవృత్తికి విరోధం అన్నమాట. అదేమో సత్వగుణ కార్యమైనటువంటి ప్రకాశానికి విరుద్ధము ఒకవైపు, అదేవిధంగా రజోగుణ కార్యమైనటువంటి ప్రవృత్తికి విరోధము. ప్రకాశానికి విరోధంగా ఉంటుంది, ప్రవృత్తికి విరోధంగా ఉంటుంది. కాబట్టి మూడవుతుంది కదా, ఏదది? నిద్ర. ప్రమాదము, ఆలస్యము, నిద్ర, ఈ మూడు కదా తమోగుణ సంతానం అన్నాము. ఈ నిద్ర ఉందో చూశారు, ఈ నిద్ర రెండింటికి విరోధి అన్నమాట. ప్రమాదం అనే లక్షణము ప్రకాశానికి విరుద్ధమైతే, అదేవిధంగా ఆలస్యం అనే లక్షణము రజోగుణకారమైనటువంటి ప్రవృత్తికి విరోధమైతే, ఈ నిద్ర అనే చూశారు ఉభయకి రెండింటికి విరోధి నిద్ర. కాబట్టి ఈ తమోగుణ లక్షణాలు మూడింటి వలన ఏమవుతుందంటే జీవుడు ఈ లక్షణాలతో తాదాత్మ్యం చెందిపోతాడనమాట. తాదాత్మ్యం చెందిపోయి వాటినే తన స్వరూపంగా భావించి బంధానికి గురవుతున్నాడు జీవుడు అనమాట. కాబట్టి స్వామి ఇక్కడ ఏం చెప్తున్నాడయ్యా అంటే తమోగుణం అజ్ఞానజనితమైనది అన్నటువంటి విషయాన్ని మనం తెలుసుకుంటున్నాం. ఇక్కడ తమోగుణం అజ్ఞానంలోంచి పుట్టింది. అది ఏం చేస్తుందంటే జీవుని మోహంలోకి నెట్టేస్తుంది. మోహంలోకి నెట్టడం వల్ల ఏం జరుగుతుందయ్యా అంటే అతనికి అవివేకం కలుగుతుంది. సంసారంలో బంధించబడతాడు అతను. వివేక jnanam నశిస్తుంది. జనన మరణ రూప సంసారానికి బంధింపబడతాడు అతను. దట్టమైనటువంటి మేఘము సూర్యుని ఎలాగా కప్పికుంటుందో, నల్లగా మసిపట్టినటువంటి గాజు చిమ్ని దీప ప్రకాశాన్ని ఎలా అడ్డుకుంటుందో, అలాగే తమోగుణం ఆవరించినటువంటి జీవుని పరిస్థితి కూడా అలాగే ఉంటుంది. అంధకార బంధురమైనటువంటి ఈ తమోగుణాన్ని హృదయంలోంచి దూరంగా పారదోలాలి అని మహాత్ములు మనకి బోధ చేస్తున్నారు. krishna పరమాత్మ మనకి గట్టి ఉపదేశాన్ని, తమోగుణాన్ని పారదోలకపోతే నీ నిష్కృతే లేదని చెప్తున్నాడు అనమాట. ఈ తమోగుణం వల్ల కలిగేటువంటి ప్రమాదము, ఆలస్యము, ఆ నిద్ర అనేటువంటి ఆ మూడు చెప్పారు కదా, ఆ మూడింటిని గురించి వివరంగా రేపటి ఎపిసోడ్లో మరికొన్ని అంశాలు చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీకృష్ణ చరణారవింద.